Praise the Lord. ఆశ్చర్యకరమైన సహాయం అందించువాడైన క్రీస్తు యేసు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. మీకు అన్ని విషయములలో సహాయం అందునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఆరవ వాక్య భాగము. ప్రభువు నాకు సహాయుడు. యేసయ్య వైపు చూచుచు, యేసయ్య అడుగు జాడలలో నడుచుచు, యేసును పోలి నడిపించబడుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, ఈ ఆత్మీయ యాత్రలో నా యేసయ్య నీకు సహాయుడుగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. యాకోబు దేవుడు ఎవరికి సహాయుడగునో వాడు ధన్యుడు అని వ్రాయబడి ఉన్నది కదా. మనము కూడా అట్టి ధన్యకరమైన జీవితమును జీవించదముగాక. మన జీవితములో ప్రతి విషయములో యేసయ్య మనకు సహాయుడై ఉండాలని కోరుకుందము. ఆయన మనకు సహాయకర్త, సహాయకరమైన కేడెము. ఇంతవరకు ఎవరు నీకు సహాయము చెయ్యాలని కోరుకొని చివరికి సహాయము అందక నిస్సహాయుడవై నిరాశతో నిలిచిపోయావా? కన్నవారు, కడుపున పుట్టినవారు, తోడబుట్టినవారు, స్నేహితులు, బంధువులు, అధికారులు, రాజకీయ నాయకులు, అన్ని రంగములలో ఆరితేరినవారు ఎవరి ద్వారా మాట సహాయము, చేత సహాయము కలుగలేదు. సహాయము చేస్తా అన్నవారు చివరికి చెయ్యి విడిచిపెట్టేశారా? చివరికి బ్రతుకు కన్నీళ్ల పరిమితం అయిందా? అవమానములతో తలదించుకున్నావా? నా ప్రియ దైవ జనాంగమా, ఆయనపై ఆధారపడిదము. నిరాధారులకు ఆధారము ఆయనే. అట్టి వారికి ఆయన సహాయుడై ఉన్నాడు. నిరాశ్రయులకు ఆశ్రయము ఆయనే. అట్టి వారికి సహాయుడై ఉన్నాడు. ఆయనే మన ఆధారం, ఆయన మన ఆశ్రయం. ఆయన మనకు సహాయుడై ఉండగా ఎలాంటి పరిస్థితులు మనను భయపెట్టాల్సిన అవసరం లేదు, భయపడనక్కర లేదు. భయము లేకుండా ధైర్యముతో ముందుకు సాగెదము. ఆయన మనలను విడువడు, ఎన్నడూ ఎడబాయడు. ఆయన సన్నిధిలో మనం మొర్రపెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి, మన కన్నీళ్లను చూచి, మన పరిస్థితులను గమనించి మనకు సహాయుడై మన ప్రతి కన్నీటిని తుడిచి అంగలార్పును నాట్యముగా మార్చి దుఃఖమును సంతోషముగా చెయ్యును. నిశ్చయముగా దుఃఖదినములను సమాప్తములుగా మార్చును. నీ అపజయములను, నీ నిందను, నీ అవమానమును తొలగించి సంతోష వస్త్రముతో నిన్ను అలంకరింపచేసి సంతోష వస్త్రమును నీకు ధరింపచేయును. ఎవరి ద్వారా వేటి ద్వారా ఆదరణ లేని స్థితిలో ఉన్నావా? పలకరించేవారు, పరామర్శించేవారు, నేను ఉన్నాను అని చెప్పి ధైర్యపరిచేవారు, బలపరిచేవారు లేనివాడవై ఒంటరిగా కృంగిపోతూ నలిగిపోతూ విచారముతో నడిపించబడుచున్నావా, నలిగిపోతున్నావా? ఆయన నీకు సహాయుడై అన్ని విధములుగా నిన్ను ఆదరించునుగాక. ఆయన ఆదరణ నీ ప్రాణమునకు గొప్ప నెమ్మది కలుగు చేయునుగాక. ఇంకనూ ఆయన నీకు సహాయుడై నిలిచి ఐశ్వర్యమును మెండుగా ఘనతను నీకు కలుగు చేయును. ప్రతి స్థలములో, అన్యజనుల మధ్యలో, బంధువుల మధ్యలో, ఇరుగు పొరుగు వారి మధ్యలో ఘనతాస్పదముగాను ఘనులుగా ప్రతి చోట మీరు నిలిచి ఉండునట్లుగా ఆయన సహాయము చేయునుగాక. అంతేగాక ఆయన నీకు సహాయుడై నీకు నీ శత్రువుల మీద అధికమైన జయమును కలుగు చేయునుగాక. యేసు నీ పక్షముగా నిలిచి ఏ పరిస్థితులలో ఓడిపోయావో ఓడిన చోట నీకు సహాయుడై నీకు జయమిచ్చి నిన్ను తలగా నిలబెట్టునుగాక, పైవాడిగా ఉంచునుగాక, విజయోత్సవములతో ఊరేగించబడుదువుగాక. నిశ్చయముగా ప్రభు రాకడ వరకు ఆయన నీకు సహాయుడై ఆయన ఆర్భాటముతో ప్రధానోత దూత శబ్దముతో మేఘముల మీదకు వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కొందుముగాక. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు స్తోత్రములు. నీ ప్రియబిడ్డలు మీరు మాకు సహాయుడై ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. నిశ్చయముగా వారందరి జీవితములలో మీరే సహాయుడై అంతవరకు నడిపించమని కోరుతున్నాం. యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను అని సెలవిచ్చిన దేవుడవు నిశ్చయముగా వారికి సహాయుడిగా ఉండి జయమును, ఆదరణను, దుఃఖమును సంతోషముగా మార్చి రాకడ వరకు నడిపించమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఆయన సహాయం పరిశుద్ధ స్థలములో నుండి మీకు అందునుగాక. God bless you.